నేను ఈరోజు పెసరగారెలు ప్రిపేర్ చేశాను. సేమ్ హోటల్ స్టైల్ వచ్చేలా మెత్తగా కాకుండా క్రిస్పీగా నములుతూ ఉంటే మధ్య మధ్యలో పప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ముప్పై కేజీ పప్పు తీసుకొని త్రీ అవర్స్ నానబెట్టి వడగట్టి క్లాత్ మీద ఆరబెట్టాను. ఒక మిక్సీ జార్లో రెండు ఉల్లిగడ్డలు పొట్టు తీసి, ఇరవై పచ్చిమిర్చి, అల్లం ముక్కలుగా చేసి, జీలకర్ర, ఉప్పు ఇవి అన్నీ మిక్సీ వేసి పక్కన ఉంచండి. ఇదే జార్లో మన ఆరబెట్టిన పప్పు వేసి మిక్సీ వేసుకోండి. మెత్తగా కాకుండా పలుకులుగా ఉండేలా మిక్సీ వేసుకోండి. ఈ మిశ్రమంలోకి మనం పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముద్ద, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసి మంచిగా కలపండి. ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక గారెలు వేసుకొని ఫ్రై అయ్యాక తీసుకుంటే మన హోటల్ స్టైల్ గారెలు రెడీ. చికెన్లోకి కానీ సాంబార్లోకి కానీ తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you so much.